నేను ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు జూపల్లి కృష్ణారావు గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉండే. నేను ఇవన్నీ ప్రత్యక్ష సూచనలు కాబట్టి రామానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉన్నది ఇక్కడ పోచంపల్లి కాడ ఉండే. నేను ఒకసారి విజిట్ చేసిన, ఆయన బదులుగా నేనే పోయి విజిట్ చేసి, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఇది, నాకు కావాల్సింది ఫస్ట్ జనరేషన్ సకల సకల సమస్యల పరిష్కారానికి చదివే మూలమని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. మరి అలా మొట్టమొదటిసారిగా మా గుడిసెల్లో ఉన్నటువంటి కొమరయ్య కొడుకు చదువుకుంటాడు, మా గుడిసెల్లో ఉన్నటువంటి మల్లయ్య కొడుకు చదువుకుంటాడు. మరి ఈ మల్లయ్య కొడుకు, ఈ ఎల్లయ్య కొడుకు ఇలా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు వాళ్ళకు ఇంగ్లీష్ చక్కగా ఫ్లూయెన్సీ లేకపోవచ్చు, వాళ్ళకి వాళ్ళ రంగు లేకపోవచ్చు, వాళ్ళ రూపు లేకపోవచ్చు, కానీ అవకాశం అయితే గొప్పగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఫోర్స్ అక్కడ ఉంది. ఇలా ఆ జనరేషన్కి నౌకరు లేని పరిస్థితి వచ్చిందని చెప్పి నేనే పోయి దాన్ని మొత్తం స్టడీ చేసి వెంటనే within within three four డేస్లోనే ఒక పది పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చి, ఇది ఆరు వందల మందికి కాదు, ఇది రెండు వేల మందికి ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉండాలని చెప్పి ఇచ్చొచ్చినాం. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇవాళ డెఫినెట్గా మీ బిక్కీ పరంగా ఇలా గొప్పగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సంపద ఇలా ఆఫ్టర్ ఆల్ ఉంటాం పోతాం వరకు గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి. నువ్వు లక్ష కోట్ల రూపాయలకి ఎదిగి లక్ష కోట్ల సంపదకి ఎదిగినా లక్ష రూపాయలకున్నా కూడా మనిషి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఏం రాలే, పోయేటప్పుడు పోయేది ఏం లేదు. కాబట్టి ఆఫ్టర్ ఆల్ మనం లెక్కలు చూసుకొని ముడుతూ ఉంటాం, నేను ఇంత అంత అంత పెద్ద అని ముడుసుడు తప్ప ఏం ఉండదు. మనిషి మనిషి జీవితం చాలా చిన్నది కాబట్టి మనిషి తన కోసం తాను బతికేవాడు ఈగ కన్నా హీనమైన వాడు, మనిషి ఇతరుల కోసం బతికేవాడు హిమాలయాల కన్నా గొప్పవాడు అని చెప్పి మనం అంటుంటాం. కాబట్టి ఇలా అందరికీ అన్ని రకాలు ఒకే ఉండకపోవచ్చు. సంఘం యొక్క గొప్పతనం ఏంటంటే ఈ సంఘంలో ఆ ఉన్నవాడు, ఈ లేనివాడు, ఈ మధ్యస్థుడు అందరినీ కలుపుకొని ఆసరవుకుంటూ సోషల్ అనిమల్ అని చెప్పి అంటున్నాం. కాబట్టి వట్టిగా మనం చీమల దండు పోతూ ఉంటాం, చూస్తూ ఉంటాం, ఒక చీమకాయనైతే అన్నీ తీసుకొని పోతూ ఉంటుంది. మనిషి కూడా అట్లా ఆ సోషల్ అనిమల్ అని చెప్పి అంటున్నాం, కానీ మనిషి ఆ సోషల్ అనిమల్ కాన్సెప్ట్ని మరచ మరవకుండా ఇలా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకుపోయి ఆసరాగా ఉండి ఎదుగుదలలో గొప్పగా తోడ్పాటు అందించాలని చెప్పి కోరుతా ఉన్నా. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, నాకు వేరే మీటింగ్ ఉంది కాబట్టి పోతున్నా, నేను గంట అయినా మాట్లాడతా, రెండు గంటలైనా మాట్లాడతా, కానీ నాకు మీటింగ్ ఉంది కాబట్టి పోతున్నా.